Hello guys, welcome to A K vlog YouTube channel. So ఈరోజు గండికోట పార్ట్ త్రీ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈరోజు మనం వీడియోలో చూపించబోయే ప్లేస్ ఏంటంటే the elephant stable అనమాట. ఎలిఫెంట్ స్టేబుల్ని తెలుగులో ఏమంటారంటే ఏనుగులాయం. అంటే మన పూర్వం గండికోట మహారాజులు ఏనుగులను ఎక్కడ కట్టేసేవారు, గుర్రాలను ఏనుగులను కట్టేసే ప్రదేశాన్ని అయితే మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను ఈ వీడియోలో. సో అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి గాయస్. సో అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, మేము ఏం వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు, ఆ ప్లేస్ ఎక్కడుందో వెళ్ళి చూద్దాం పదండి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆ ప్లేస్కి అయితే చేరుకున్నాం మనము. సో ఇదే అనమాట ఆ ప్లేసు. సో లోపల ఎలా ఉందో వెళ్ళి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా అయితే చూసి ఆచితూచి అడుగులు వేయాలన్నమాట. సో ఇలాంటి రాళ్ళల్లో పాములు ఏమైనా ఉండే అవకాశం అయితే చాలా ఉంటుంది. సో అందుకు మనమైతే వెళ్ళే దారిలో చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలన్నమాట. సో ఇదైతే మొత్తం ఒక రూమ్ లాంటిదేమో అనుకుంటున్నా. అప్పట్లో మొత్తం అయితే కూలిపోయింది, సగం కూలిపోయి సగం మిగిలినట్టుంది. మేమైతే ఇదో ఈ నడిచే దారిలో మొత్తం రాళ్ళే, పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ కూలిపోయి ఉన్నాయన్నమాట. సో అక్కడ కూడా చూడండి, సగం గోడ అయితే కూలిపోయింది మొత్తం. ఈ సగం వరకు మాత్రం నిలబడినట్టుంది. చూడండి, చాలా హైట్ అయితే ఉందన్నమాట. ఆ పెద్ద పెద్ద స్తంభాలు, ఆ ఎత్తు చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ ప్లేస్ అయితే. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. బాబా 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 ఏముంది నా ఇది ప్లేసు, ఇంత హైటు, ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఎట్లెట్లా కట్టినారో మళ్ళా. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా అద్భుతంగా అయితే కట్టినారనమాట. పెద్ద పెద్ద రాళ్ళు ఇంత ఎత్తు ఎట్లా ఎత్తినారో అప్పట్లో, ఎట్లా కట్టినారో అసలు అర్థం కావట్లే. సో అట్లాగే ఇక్కడైతే చూడండి, ఒక పెద్ద గుంత లాంటిది అయితే తీసినారనమాట. సో ఇక నాకు తెలిసి గుప్త నిధుల కోసం తవ్వకాలు అయితే జరిగినట్లున్నాయి గాయస్. చూడండి ఎంత పెద్ద గుంతనో.
సో ఇక్కడే గాయస్ అప్పట్లో మన గండికోట మహారాజులు తమ ఏనుగులను గుర్రాలను ఉంచు ప్రదేశము ఇక్కడే అన్నమాట. ఫ్రెండ్స్ అలాగే ఇటు చూడండి, ఇటు సైడ్ రెండు కిటికీలు, అటు సైడ్ రెండు కిటికీలు. సో ఆ కిటికీలలో ఏముందో వెళ్ళి చూద్దాం పదండి. అటు సైడ్ అక్కడ నుంచి చాలా చల్లగా అయితే గాలి వీస్తుంది అనమాట. సో అటు సైడ్ ఏముందో వెళ్ళి చూద్దాం పదండి. ఏముంది నాటు సైడ్? బాబా బాబా గాలి అయితే చాలా చల్లగా అయితే వీస్తుంది గైస్. సో ఇటు సైడ్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం సీతాఫల చెట్లు అయితే గుంపులు గుంపులుగా ఉన్నాయి. సో మొత్తం చుట్టూ కొండలు ఉన్నాయి, ఏం ఏం లేదు అటు సైడ్ అయితే చూడండి. ఫ్రెండ్స్ లాంగ్ నుంచి అయితే చూడండి దాన్ని ఎలా ఉందో. సో చూడండి లాంగ్ విజువల్ ఎలా. ఫ్రెండ్స్ అలాగే దూరంగా అయితే అదేంటో ఒక బుర్జు లాగా అయితే కనిపిస్తుంది కొండపైన చూడండి చిన్నగా. సో అలాగే మన పెన్నా నది అటు సైడ్ లోయ అయితే ఉందన్నమాట. ఆ లోయ దాటిన తర్వాత అటు సైడ్ అగస్త్యేశ్వర స్వామి కోన అయితే ఉందన్నమాట. సో మనమైతే నెక్స్ట్ వీడియోలో ఆ బుర్జు దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ ఏముందనేది మీకు తెలియజేస్తాను. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye guys.
Yeah.